స్నానం చేసిన వెంటనే ఆడది వెళ్ళవలసింది తులసి మొక్క దగ్గరికి, మగాడు వెళ్ళవలసింది దీపం పెట్టిన పూజా మందిరంలోకి. ఇది భార్యాభర్తలుగా ఉన్న వాళ్ళందరూ అలవాటు చేసుకోవాలి. అటువంటి దివ్య సంస్కృతిని కోల్పోయాం కాబట్టి ఇవాళ దేశంలో ప్రతి ఒక్కళ్ళు బాధపడుతున్నాం, దేశము బాధపడుతున్నాం. పూష వెలుంగులో సూర్యోదయం ఇంకా కాకముందే ఈ దేశంలో ప్రతి ఇల్లాలు కులభేదం లేకుండా స్నానం చేసి ఉతికిన చీర కట్టుకుని సిగలో ఇంత మల్లె పువ్వు, చామంతి పువ్వు, ఏది ఏ కాలంలో ఏ పువ్వు పూస్తే ఆ పువ్వు జడలో తురుముకిన ముత్తైదువుగా వెళ్ళి తులసి మొక్క చుట్టూ 3 ప్రదక్షిణాలు చేసి దోశ నీళ్లు పోసిందండి. ఈవేళ మళ్ళీ నేను గమనిస్తున్న ఏ మాటకు ఆ మాట చెప్పాలి, 10-15 ఏళ్లుగా ప్రవచన పరంపర పెరుగుతూ ఉండడం వల్ల చాలా ఇళ్లలో మళ్ళీ తులసి మొక్కల్ని ఆరాధించే సంస్కృతి పెరిగింది. ఇంటి ముందు దీపాలు పెడుతున్నారు, కాస్త శుచి శుభ్రత పాటిస్తున్నారు. ప్రవచనకర్తలందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, వారి కారణంగానే ఇది జరిగింది. దాని మహిమ దీని మహిమ ఏదో కాస్త చెప్పడం వలన ఆ దృష్టి ఏర్పడింది. మేము హైదరాబాద్లో 2011లో వెళ్ళినప్పుడు మా ఎదురు అపార్ట్మెంట్లు ఎలా ఉండేవి, ఇప్పుడు అలా లేవు. శుభ్రంగా పొద్దున లేవగానే ఇల్లాలు బయటకు వచ్చి దీపాలు పెట్టేస్తుంది, ఇంట్లో దీపం పెడుతుంది పూజా మందిరం. అసలు 5-6 గంటలకు ముందు లేచి స్నానాలు చేయాలనే ఆలోచన ఆడా మగ అందరిలో వచ్చింది, చాలా భాగం వచ్చింది, ఇంకా రావాలి. అదే మన సంస్కృతి. మొక్కల్ని ఎందుకు పూజిస్తాం? వాటి వెనకాల విజ్ఞాన శాస్త్రం అంతా ఉంది. తులసి మొక్క ఇంటి ముందు ఉంటే కీటకాలు రావు. లక్ష్మీ తులసి, కృష్ణ తులసి, కృష్ణ తులసి ఉంటే పాములు రావు, ఆ వాసన వాటికి పడదు. ఇవాళ మనం దోమల కోసం గుడ్ నైట్ అని, ఆల్ అవుట్ అని రకరకాలు పెట్టుకున్నాం. కొన్ని రకాల మొక్కలు ఇప్పటికీ వృక్షశాస్త్రం చేసిన వాళ్ళు చెప్తారండి, ఆ మొక్కను మీరు పడకగదిలో పెట్టుకుంటే దోమలు రావమ్మా, ఇవన్నీ అవసరం లేదు. ఆల్ అవుట్ పెట్టామంటే అర్థం ఏంటంటే దోమలు ఆల్ అవుట్ కాదు, మీరే ఆల్ అవుట్, దోమలే ఉంటాయి. ఈ మొక్కలు 2 మొక్కలు బెడ్రూమ్లో పెట్టామనుకోండి, దోమలకి కీటకాలు హరించే మొక్కలండి అవి. ఆ వాసన వాటికి పడదు, వెళ్ళిపోతాయి. మనకి అవి వెళ్ళిపోవడం కావాలి, చచ్చిపోవడం కాదు కదా. వెళ్ళిపోతే చాలు, మనకెందుకు, మనం కొట్టుకుంటా ఉంటే చాలు. ఇక్కడ ఆల్ అవుట్ పెట్టడం, అక్కడ గుడ్ నైట్ పెట్టడం, సాయంత్రం అయ్యేసరికి పోతే వీరాభిమన్యుల్లాగా ఓ బ్యాట్ ఒకటి వేసుకు బయలుదేరడం, 200 పెట్టుకొని టిక్కు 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 ఎన్ని కొట్టినా వస్తాయి. ఇక్కడ నేను ఎత్తిమి కొట్టుకో గొడవ వదిలిపోతుంది. ఇది పనిగట్టుకుని చేసే హింస అండి, ఇది పాపం అండి. ఇది మనం పనిగట్టుకు చేస్తున్నాం. అవి కూడా సృష్టిలో ఉన్నాయి, పరిపాలించే వాళ్ళు వాటి గురించి కూడా పట్టించుకోవాలి. పురాణాల్లో చెప్పారు, పాలకుడు అంటే మనుషులకు మాత్రమే కాదు, పశువులకు కూడా, కీటకాలకు కూడా, సమస్త జీవరాశికి పాలకుడే. జీవరాశికంతా అన్యాయం చేసి మనుషులకు మేలు చేస్తే వాడు దుష్పాలకుడు అవుతాడు కానీ సత్పాలకుడు కాదు. సమస్త జీవరాశికి. అభిజ్ఞాన శాకుంతల నాటకంలో కాళిదాసు చెబుతాడు అద్భుతమైన మాట. అక్కడ శకుంతలను ఆయన సమీపించినప్పుడు దుష్యంతుడు, ఆ దుష్యంతుడు ప్రవేశపెట్టడానికి మంచి సందర్భం కావాలి కదా. ఈ శకుంతల ముఖం పద్మంలా ఉంటుందిగా, అమ్మాయి అందమైన అమ్మాయి కదా మరి, అందులో క్షత్రియుడు విశ్వామిత్రుడికి పుట్టింది, మేనక అప్సరసకు పుట్టింది, అందంగా ఎందుకు ఉండదు, అందుకని అందంగా ఉంది ఈవిడ. ఆ అందమైన ముఖం పద్మంలా ఉందట. ఆ పద్మం మీదకి తుమ్మెదలు మాటి మాటికి వాలుతున్నాడు, అందుకని ఎలాగా ఇలా కొట్టి రక్షమాం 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 అంటుంది. వెంటనే రక్షించేవాడు రాజే కదా అని దుష్యంతుడు ప్రవేశిస్తాడు. అది కాళిదాసు గొప్పతనం ఊహ. రక్షించేవాడు రాజే కదా, అందుకని వచ్చి తుమ్మెద నుంచే రక్షించింది. అదో సందర్భం.
అంటే కీటకాల బారి నుంచి ప్రజలని, ప్రజల బారి నుంచి కీటకాలను కూడా రాజు రక్షించాలండి. కీటక నాశనం జరుగుతుంటే రాజుకి నష్టం జరుగుతుంది. ఆయన రాజ్యంలో అవి కూడా ఉన్నాయి. మన ఇంట్లో మనమే ఉండవమ్మా, దోమలు ఉంటాయి. వాటి నువ్వు కొట్టకుండా చూసుకో, కానీ మొత్తం లేకుండా చేస్తానంటేమేంటి? దోమలకేం ప్రత్యేకమైన ఆవాసాలు లేవు కదా. మరి మన దోమలు ఎక్కడి నుంచి వచ్చాయి? మన మురికి కాలువల వల్ల వచ్చాయి. మురికి కాలువలు మన వల్ల వచ్చాయి, దోమల వల్ల రాలేదే. డ్రైనేజ్ కాలువ మన వల్ల వచ్చిందా, దోమల వల్ల వచ్చిందా? మన వల్ల మురికి కాలువలు వచ్చాయి, మురికి కాలువలో దోమలు వచ్చాయి. లేకపోతే అవి పుట్టనే పుట్టవు, కుట్టనే పుట్టవు. మనం చంపేస్తే ఎలాగ? భారతీయ సంస్కృతి దానికి అంగీకరించదు. దానికోసం ఏం చేయాలి? నివారణోపాయం చేసుకో. అవి ఇంట్లోకి రాకుండా చూసుకో. ముఖ్యంగా పడుకునే గదిలోకి రాకపోతే చాలు. పగలంత బాధ ఏమి ఉండదు వాటితోటి. పగలు ఈగల బాధ, రాత్రి దోమల బాధ అంట. పగలు ఈగల బాధట, రాత్రి దోమల బాధట, ఒక్కో రాత్రి దొంగల బాధ. ఈ మూడు బాధలు ఎప్పుడోప్పుడు ఉంటాయి. కానీ ఎప్పుడు ఉండే బాధ ఏమిటంటే భార్యకి భర్త బాధ, భర్తకి భార్య బాధ. ఇవి ఎల్లకాలాల్లో ఉంటాయి, రాత్రి పగలు కూడా ఉంటాయి అన్నారు. మశక మత్కుణ రాత్రౌ మక్షిక భిక్షుక దివా దివారాత్రౌ ప్రభాదేతే ధూర్తా భార్య పిపీలిక అన్నాడు శాస్త్రంలో. పనికి మాలిన భార్య కానీ పనికి మాలిన భర్త కానీ ఒకరినొకళ్ళు బాధ పెట్టుకుంటూ ఆక్షేపించుకుంటూ ఉంటారు. వాడికి పొగలు లేదు, రాత్రి లేదు, పడుకునే వరకు తిట్టుకోవడమే పని, లేచాక మళ్ళీ తిట్టుకోవడమే పని. ఇదంతా పిల్లల ముందే జరుగుతుంది, లైవ్లో ప్రత్యక్ష ప్రసారం అన్ని కేంద్రాల్లోనూ. ఇంక పిల్లలు అలాగే తయారవుతారు. తల్లిదండ్రులు తిట్టుకుంటూ నిద్రలేస్తే పిల్లలు కొట్టుకుంటూ లేస్తారు. ద్రోణాచార్యుడు రజోగుణం పెంచేసుకుని బాగాను వదిలేయవలసిన రెండావుల వ్యవహారాన్ని వదిలేయకుండా ద్రుపదుణ్ణి, ఆయన రాజ్యాన్ని, ఆయన సైన్యాన్ని సమస్తం నాశనం చేయాలని చూశాడు. అందుకే ఆయనకి ఎటువంటి కొడుకు పుట్టాడు? అశ్వత్థామ పుట్టాడు. బ్రాహ్మణ కులంలో అటువంటి వాడు పుట్టడు, అసలు సాధ్యం కాదు. పుట్టాడు. ఆయన రజోగుణంతో పుడితే ఈయన తమో గుణంతో పుట్టాడు. అర్ధరాత్రి పాండవుల శిబిరం మీద దాడి చేసి యుద్ధం చేయకుండా నిద్రపోతున్న వాళ్ళని 3000 మందిని చంపేశాడు, ఊచకోత కోశాడు. ఒక బ్రాహ్మణుడు చేసే పని ఇది. ఆ కులంలో ఇటువంటి లక్షణం ఉంటుందా అసలు? సత్వగుణం కదా బ్రాహ్మణ కులం అంటే. అందులో ఆ రోజుల్లో ద్వాపర యుగంలో ద్రోణాచార్యుడు పుట్టాడు, ఏమో తక్కువ. ద్రోణాచార్యుడు తండ్రి భరద్వాజ మహర్షి. భరద్వాజ మహర్షి మానవుడు ఎలా అవడం ఏమిటండి? ఎందుకు అవుతాడు? ద్రోణాచార్యుడు లోపం అది. ఈయన రజోగుణం పెంచుకున్నాడు, సత్వగుణం పెంచుకోవలసింది పోయి పిల్లాడు ఏం చేశాడు? తమో గుణం, నాన్నగారు మీకంటే 2 ఆకులు ఎక్కువ చదివాను అన్నాడు. అంటే తల్లిదండ్రులు సరిగ్గా ఉంటేనే కదా పిల్లలు సరిగ్గా ఉండేది. మనం సరిగ్గా ఉన్నా వాళ్ళు ఉంటామని ఖచ్చితంగా చెప్పలేము. మనమే సరిగ్గా ఉండకపోతే ఇక వాళ్ళ నుంచి ఏం ఆశిస్తామండి? అంచేత అక్కడే ఉందంత.